So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే సైబర్ క్రైమ్ ద్వారా ఒక కువైతీ అకౌంట్ నుండి 3820 దినార్లు ఖాళీ చేసేసారు. సో జస్ట్ ఒక లింక్ వచ్చిన లింక్ ద్వారా క్లిక్ చేశాడు, 3820 దినార్లు పోయాయంట. నెక్స్ట్ కువైట్ యొక్క వీసా సిస్టమ్స్లో 70 ఏళ్ళు దాటిన వాళ్ళకి వీసా లేకుండా బ్లాక్ చేశారు. అయితే కువైట్లో ఉన్న రెసిడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మరొక్కసారి పరిశీలించి నిర్ణయం తీసుకోవాలి, ఎందుకంటే వాళ్ళ యొక్క ఫ్యామిలీస్ రావడానికి ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఒక కొత్త అపీల్ జారీ చేశారు. నెక్స్ట్ కువైట్లో ఫేక్ కువైత్, ఒరిజినల్ కువైత్ల కన్నా ఫేక్ కువైత్స్ వందల సంఖ్యలో ఉన్నారండి. ఈ ఫేక్ కువైతీస్ కువైత్ యొక్క సిటిజన్షిప్ని గత 40-50 సంవత్సరాలుగా అనుభవిస్తున్నారు. కువైట్ వాళ్ళకి ఎన్ని రకాల గవర్నమెంట్ రాయితీలు ఉంటాయి, రేషన్ అని రకరకాల బోర్డు ఉంటాయి కదండి, చదువులు, మెడిసిన్ అన్నీ ఫ్రీ కదా వాళ్ళకి. అయితే ఇవన్నీ 40-50 సంవత్సరాలుగా అనుభవించేస్తున్నారంట కువైట్లోని. సో వాళ్ళందరినీ పట్టుకుంటున్నారు ఇప్పుడు. తర్వాత కువైట్లో బంగారం భారీగా సేల్ అవుతుందండి. అంటే గత ఈ కువైట్లో మొన్నటి వరకు బంగారం 12 టన్నుల పైన, 12 టన్నులు, 12 గ్రాములు, 12 కేజీలు కాదు, 12 టన్నులే, 12 టన్నుల పైన బంగారం సేల్ అయిందంట. అంత గిరాకీ ఉందంట కువైట్లో బంగారానికి. అంటే ఒక టన్ను వచ్చి 1000 కేజీలు, అంటే చూడండి 12 టన్నులు. ఇదండి సంగతి. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే ఇప్పుడు ట్రావెలర్స్ యొక్క మెడిసిన్ని ఏ టెక్నాలజీ ఉపయోగించి స్కాన్ చేస్తున్నారు, అది నిషేధితమైందా నార్మల్ అని చెప్పి ఏ టెక్నాలజీ ఉపయోగించి మెడిసిన్ని చెక్ చేస్తున్నారంటండి. నెక్స్ట్ అప్సర్ ద్వారా ఆన్లైన్లో ఎగ్జిట్ రీఎంట్రీని విదేశాల్లో ఉన్న కూడా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ హ్యూమన్ రిసోర్స్ వారు ఎక్స్పర్ట్స్కి లేబర్ సంబంధించిన విషయాల్లో మరింత సులభతరం చేయనున్నారు. సో లేబర్ ఎక్స్పర్ట్ అంగీకారంతోనే వీసా రెన్యూల్ చేయడం కానీ వీసా క్యాన్సిల్ చేయడం కానీ జరగాలి. నెక్స్ట్ విదేశీ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో సౌదీలో, మీరు మీ యొక్క వర్క్ కాంట్రాక్ట్ని క్షుణ్ణంగా చదివి తెలుసుకోండి అని చెప్పి లేబర్ మినిస్టర్ వారు తెలియజేశారు. ఏ విషయానికి వెళ్తాం. ఈ విషయానికి వెళ్తే మొన్న చెప్పాను కదండి, అనిల్ బొల్లా అనే అతనికి 100 మిలియన్లు లాటరీ తగిలిందని చెప్పి, అది ఎంత అంటే 240 కోట్లు అంటే అమ్మ బడవ, 240 కోట్లు, 1 కోటి 2 కోట్లు కాదు, 240 కోట్లు. 1 కోటి రూపాయలు బ్యాంక్ అకౌంట్, సేవింగ్ అకౌంట్లు అలా ఉంచేసుకున్నా జస్ట్ 4% ఇంట్రెస్ట్ చేసుకున్నా నెలకు 40-50 వేలు వస్తుందండి. 240 కోట్లు ఏం చేసుకుంటాయా స్వామి అంత డబ్బు? 240 కోట్లు అదృష్టం అంటే నీకులాగే ఉండాలి. సో తర్వాత front line engineering and technology సంబంధించిన కంపెనీ యూఏఈలో ఉందా, ఉంటే ఎలాంటిది, శాలరీ టైంకి ఇస్తున్న కొంత తెలియచేయండి. కొంత మిత్రులు జాబ్స్ వచ్చాయంట. నెక్స్ట్ నవంబర్ 3వ తారీఖున UAE flag day. ఆ రోజున గ్లోబల్ విలేజ్లో ఈ డ్రోన్ షో ఏర్పాటు చేస్తారు. మీరు అక్కడ ఉన్న వాళ్ళు చూడొచ్చు. తర్వాత యూఏఈలో విజిట్ వీసాలో మీ బంధువులు కానీ మీ మిత్రులు కానీ స్పాన్సర్ చేసి రప్పించాలి అంటే మీకు కనీస వేతనం ఉండాలి. 4000 దిరమ్స్, 8000 దిరమ్స్ ఈ పైన కనీస వేతనం ఉండాలి. కొత్త రూల్ వచ్చిందండి. తర్వాత వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే శ్రీ మహాత్మా జ్యోతిరావు పూలే గల్ఫ్ బీసీ సేవా సమితి వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందిన చిట్టిమేని సుబ్రహ్మణ్యం గారు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారు ఆయన. సో చాలా అనారోగ్య పరిస్థితులు ఉన్నాడు ఆయన. జ్యోతిరావు పూలే బీసీ సేవా సంఘం వారు అందరూ గ్రూప్ సభ్యులందరూ కూడా కొంత ఆర్థిక మొత్తాన్ని ఏర్పాటు చేసి అతను ఇండియా పంపించి ఏర్పాటు చేశారు. సో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. శ్రీ మహాత్మా జ్యోతిరావు పూలే గల్ఫ్ బీసీ సేవా సంఘం యొక్క సంస్థ మరింత అభివృద్ధి చెందాలని కోరుకుందాం. నెక్స్ట్ మొన్న మనం చెప్పాను కదండి, సహస్ర లింగార్చన కార్తీక మాస వనభోజనాలు అని చెప్పి. సో ఈ కార్యక్రమానికి చాలామంది మిత్రులు, తెలుగు మిత్రులు హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని మరింత ఘనంగా నిర్వహించే విధంగా అందరూ తోడ్పడ్డారు. ఓకే, నెక్స్ట్ అతి తక్కువ పరిచయంతో వామన్లో మీరు ఈ ఫేస్బుక్ ద్వారా, టిక్టాక్ ద్వారానో, ఈ ఆన్లైన్ మాధ్యమాల ద్వారానో, మరే ఇతర మార్గం ద్వారానో అతి తక్కువ పరిచయంతో డబ్బులు మాత్రం ట్రాన్స్ఫర్ చేయకండి అయ్యా. డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తే ఇంకంతే, అస్సామే. సో రీసెంట్గా ఒక మహిళ ఒక వ్యక్తి వద్ద 200 రియాళ్ళు అప్పు తీసుకుని తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్, బ్లాకు, ఇంకంతే, ఇంక అస్సామే. అటువంటి పరిస్థితి తెచ్చుకోకుండా జాగ్రత్త పడండి. సో నెక్స్ట్ బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే ఒక స్టూడెంట్కి 3 ఇయర్స్ జైలు శిక్ష విధించారు. ఒక చిన్న కార్ యాక్సిడెంట్, చిన్న యాక్సిడెంట్ చేసి డాష్ కొట్టిందనమాట. అయితే పాపం ఒక డ్రైవర్ని అతను గట్టిగా గట్టిగా చిత్త కొట్టేశాడు. ఒక 5% అంగవైకల్యం ఏర్పడిపోయింది ఆ డ్రైవర్కి. అతనికి ఫైను, 3 ఇయర్స్ జైలు శిక్ష విధించారు. సో నెక్స్ట్ నవంబర్ 5కి సూపర్ మూన్ కనపడుతుందంటే బహ్రెయిన్లో చూసుకోండి. తర్వాత సనద్ ఏరియా దగ్గర ఈ యాక్సిడెంట్ అయింది, ఇద్దరు చనిపోయారు, జాగ్రత్త. తర్వాత ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే సైబర్ క్రైమ్ ద్వారా ఖతారీస్నే టార్గెట్ చేసి వారి అకౌంట్లోంచి వేల రియళ్ళు ఖాళీ చేసేస్తున్నారు. సో ఖతారీ వాళ్ళే టార్గెట్ పెట్టుకున్నారు అనమాట. సైబర్ జస్ట్ లింక్స్ క్లిక్ చేయడం ద్వారా ఫోన్ అది సిస్టమ్ కానీ అన్నీ హ్యాక్ అయిపోతున్నాయి, డబ్బులు దొంగతనం చేసేస్తున్నారు. తర్వాత ఖతర్ అమీర్ గారు యుఎస్ డిఫెన్స్ మినిస్టర్ గారితో అఫీషియల్గా డీల్ సైన్ చేశారండి. సో ఖతారీ రక్షణ నిమిత్తం యుఎస్ ఆర్మీ ఖతార్కు ఇప్పుడు రక్షణగా నిలబడుతుంది. సో అంటే యుఎస్ వాళ్ళు ఆర్మీని అద్దెకిచ్చేస్తున్నారు అనమాట, ఓ ముక్కలో చెప్పుకోవాలనుకుంటే. సో ఇది సంగతి. నెక్స్ట్ దేశాన్ని అవమానించే విధంగా, రాచరికాన్ని అవమానించే విధంగా పోస్టులు పెట్టిన వ్యక్తిని ఒక అతను అరెస్ట్ చేశారు కదండి. సో కఠిన చర్యలు తీసుకుంటాము అటువంటివి అని చెప్పి మరొకసారి ఖతార్ గవర్నమెంట్ అప్డేట్ చేసింది. ఇదండి సంగతి. మా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. తర్వాత మనం చెప్పాను కదండి, ఒక ఇండియా వచ్చేటప్పటికి పెన్షన్ రాకపోతే టెన్షన్ తప్పదని చెప్పి చాలామంది మిత్రులు కాంటాక్ట్ అయ్యారు. సో డేట్ ఆఫ్ బర్త్లో అన్నీ పెట్టారు. అందరికీ రిప్లై పెడతానండి, కొంచెం టైం ఇవ్వండి. సో అందరికీ నేను చేయించలేను, కానీ కొందరికైనా నేను ఈ పెన్షన్ ప్లాన్ చేయించి హెల్ప్ చేస్తాను. Okay, bye.